Hi friends, welcome to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరైతే ఎలా ఉన్నారు? సో నేను ఈ వీడియోలో చెప్తున్నది ఏంటంటే, నేనైతే శుభమస్తు షాపింగ్కి వెళ్ళానండి. అక్కడైతే ఫోను వాళ్ళు ఫొటోస్ తీయకూడదని చెప్పారు. సో వీడియో కూడా తీయకూడదని చెప్పారు, అందుకనైతే తీయలేదు. అక్కడికైతే నేను వెళ్ళింది ఎందుకంటే ఒక మూడు చీరలు అయితే తెచ్చుకుందామని వెళ్ళాను. అది కూడా ఎందుకంటే ఫ్రాక్స్ టైప్ కుట్టించుకుందామని. సో అక్కడైతే చీరలు అయితే చాలా బాగుంటాయండి. అదేవిధంగా అయితే ఈ శారీస్ కాస్ట్ అయితే ఒక్క శారీ వచ్చి టూ హండ్రెడే, ఓన్లీ టూ హండ్రెడ్ మాత్రమే. చాలా మెత్తగా బాగున్నాయండి. అంటే ఇంతకుముందు కూడా నేను తెచ్చుకున్నాను, తెచ్చుకుని అయితే ఫ్రాక్స్ అయితే కుట్టించుకున్నాను. సో అలా కుట్టించుకుందామని అయితే ఒక మూడు చీరలు అయితే తెచ్చేసుకున్నాను. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అదేవిధంగా ఈ శారీస్తో పాటు మా పెళ్లి రోజుకనేసి ఒక శారీ అయితే తెచ్చుకున్నాను. ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇదైతే పళ్ళు, పళ్ళుకైతే ఇట్లా డిజైన్ కూడా ఇచ్చున్నారు, చాలా బాగుంది. అదేవిధంగా అయితే దీనికి బ్లౌజ్ కూడా బ్లూ కలర్ వచ్చింది. హ్యాండ్స్ వరకే ఇది ఫుల్ వర్క్ అయితే ఇచ్చున్నారు. సో అక్కడక్కడ థ్రెడ్ వర్క్ కూడా ఉంది. చూసేదానికైతే చాలా బాగుంది. ఇంకా బ్లౌజ్ కుట్టించుకొని వేసుకుంటే అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. సో దీనికి బెల్ట్ కూడా ఇచ్చారు, బెల్ట్ మోడల్ అనమాట. ఈ శారీ చాలా బాగుంది. ఈ బెల్ట్ కూడా చాలా లాంగ్ ఇచ్చారు, అదేవిధంగా థ్రెడ్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది. అయితే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నాకు చూడంగానే నచ్చేసింది. శారీ ఇలా అయితే తీసేసుకున్నాను. ఇలా చూసేదానికైనా కుట్టించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా అయితే ఈ టూ హండ్రెడ్ శారీస్ అని చెప్పాను కదా, ఇవైతే ఫ్రాకుల కోసమనే తీసుకునింది కేవలం. ఆల్రెడీ నేనైతే ఇంతకుముందు అయితే ఫ్రాక్స్ అయితే కుట్టించుకున్నాను అని చెప్పాను కదా. సో ఇది ఫ్రాక్ అయితే కుట్టించుకున్నాను. ఇలా లాంగ్ లాంగ్గా అంటే లాంగ్ ఫ్రాక్ లాగా కుట్టించుకున్నాను. ఇట్లా షార్ట్లో కూడా కుట్టించుకోవచ్చు ఫ్రాక్స్. నేనైతే ఒకసారి లాంగ్ ఫ్రాక్ లాగా ట్రై చేద్దామని తీసుకున్నాను. లాంగ్ ఫ్రాక్ లాగా కుట్టించుకున్నాను. సింపుల్ అండి, ఫ్రాక్ లాగా కుట్టించేసుకొని ఒక లెగ్గిన్ చున్నీ ఇలా తీసేసుకుంటే మనం డైలీ వేర్కి అయితే చాలా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఫ్రైడేస్ అప్పుడు కూడా వేసుకునేదానికైతే చాలా బాగుంటుంది. మనకు చూసేదానికైనా వేసుకున్నప్పుడే చాలా లుక్గా కూడా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
శారీస్ అయితే చాలా మెత్తగా ఉంటాయి, అసలు గుచ్చుకోవు, ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మెత్తగా ఉంటాయండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. జస్ట్ టూ హండ్రెడ్ మాత్రమే ఈ శారీస్ ఒక్కటొచ్చి, అంటే టూ హండ్రెడ్ అంటే వన్ నైంటీ ఫైవ్ అట్లా పడుతుంది. Thanks for watching.